వరుపుల తమ్మయ్య బాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం మరియు కంటి వైద్య శిబిరం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీసీ ఎం పర్యావరణ అటవీ సైన్స్ అండ్ టెక్నాలజీ పంచాయతీ రాజ్ శాఖ మాత్యులు మరియు జనసేన అధ్యక్షులు కొనిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో నియోజకవర్గ జనసేన బాధ్యులు వరుపుల తమ్మయ్య బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమం రక్తదాన శిబిరం ఐ క్యాంప్ కార్యక్రమాలలో ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుకుల సత్యప్రభ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలలో కూటమి నాయకులు పర్యటించి సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే కూటమి శ్రేణులను కోరారు కార్యక్రమంలో ఎన్డిఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు okey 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 inde okey okey jeidi guidelines ir kenava independent adhanwaba e nyabhao ఇక్కడ ఏర్పాటు చేసి శిబిరానికి దాన్ని ఆహ్వానించిన గారికి కార్యక్రమానికి మీడియా అందరికీ రాష్ట్ర అభివృద్ధికి ఆయన నాయకులు చంద్రబాబు పవన్ కలిసి వారు వారి మనము అందరూ ప్రయాణిస్తున్నాము ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి ఆదేశంలో సిక్కిన రోజు సందర్భంగా పేదలకి సహాయ సహసాయక కార్యక్రమాలు అందజేయాలని ఆయన ఈరోజు ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి సహాయం అందించడానికి వచ్చి గోధుమ వారికి రోటరీ ప్రాంతా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఇంకా మన యోగంలో

ఆ యొక్క రోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా జరుపుకుంటుంది అందులో భాగంగా ఈ రోజున ప్రతిపాడు నియోజకవర్గం నుంచి ఈ యొక్క జనసేన పార్టీ తరఫున గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు జన సైనికులు అందరూ కూడా రక్తాన శిబిం చేస్తూ ఉన్నారు అలాగే ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత కంటి వైద్య శిబిరం కూడా నిర్వహిస్తూ ఉన్నాం దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి సత్యప్రభ గారికి అభినందనలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క కార్యక్రమాలు ఇది ప్రతి ఒక్కరు కూడా అడ్వైర్ అయ్యి ఆయన యొక్క ఆయన పట్ల ఆకర్షితులయ్యి ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారు చాలా సంతోషం ఈ విషయంలో పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఈ అన్నీ ఉండడం మరి అయితే దుర్దస్తుశాత మరి ఈ రోజున రాష్ట్రంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరదల్లో చిక్కుకొని రాష్ట్రం అంతా కూడా వెనవెల్లాడుతూ ఉంది మరి అందుకని పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఈ కేకులు కట్ చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ ఆపి ప్రజలు ఎవరైతే వరదల్లో చిక్కున్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించమని చెప్పేసి కూడా ఆయన ఆదేశాలు జారీ చేసింది భగవంతుడి వల్ల మన ఏరియా మెట్ట ప్రాంతం వల్ల మనకి వరద యొక్క ఇబ్బంది లేని కారణంగా మరి మన కార్యక్రమాలు సజావుగా చేసుకుంటా ఉన్నాం పవన్ కళ్యాణ్ మరి ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు మూడు రోజులు ఘనంగా జరుపుకోవాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తాడిక పీడిత ప్రజలందరికీ కూడా ఆయన ఒక పెద్ద ఆశాఖండంగా మారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ